శరణ్య దీక్ష చేసిన తర్వాత రాత్రి భర్తతో కలిసి భోజనం చేస్తేనే దీక్ష పూర్తవుతుంది అని తెలిసి ఆనంద దర్శన్ని పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ అక్కడికి రాగానే ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే శరణ్య దీక్ష విరమించాలంటే నువ్వు తనకి భర్త స్థానంలో తనకి తినిపించాలి, అప్పుడే ఈ దీక్ష పూర్తవుతుంది అని ఆనంద చెప్తూ ఉంటే దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. అమ్మా అని దర్శన్ ఏదో చెప్పబోతూ ఉంటే కూర్చో, శరణ్య పక్కన కూర్చొని తనకి తినిపించు, నేను వెళ్ళి వాటర్ తెస్తాను అని ఆనంద పక్కకు వెళ్తూ ఉంటుంది. శరణ్య చాలా కంగారు పడుతూ దర్శన్ ఏమంటాడో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆనంద అలా పక్కకు వెళ్ళగానే దర్శన్ శరణ్య పక్క నుండి లేచి నిలబడి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇదంతా కూడా నీ ప్లాన్లో భాగమేనా అని దర్శన్ అంటూ ఉంటే, లేదండి, ఇది నిజంగానే దీక్షలో ఒక భాగం, నేనేమీ కావాలని చేయలేదు అని శరణ్య అంటూ ఉంటే, అసలు నీలాంటి వాళ్ళు భర్తను మోసం చేసేవాళ్ళు ఇలాంటి పూజలు వ్రతాలు చేసిన ఫలితం ఉండదు, నేను నీకు భోజనం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వను అని దర్శన్ శరణ్య మొహం మీదే చాలా కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శరణ్య దర్శన్ మాటలకు బాధపడి మీరు నాకు తినిపించేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆనంద మంచినీళ్ళు తీసుకుని అక్కడికి వచ్చి ఏంటమ్మా దర్శన్ ఎక్కడా అని అడుగుతూ ఉంటే శరణ్య ఇబ్బంది పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటే ఆనందలో ఉన్న అనుమానం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. మరి దర్శన్కి ఆనంద ఎలా బుద్ధి చెప్తుంది, ఇద్దరిని ఎలా ఒకటి చేస్తుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.